Hi hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు ఈజీ అండ్ టేస్టీగా RASMALAI recipe చూపిస్తున్నాను. కొన్ని టిప్స్తో ఆర్గానిక్గా కలర్స్ ఏమి వాడకుండా ఇలా ఈజీగా చూపిస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి చాలా బాగా వచ్చింది. స్వీట్ షాప్లో కొన్న రసమలై కూడా దీని ముందు ఎందుకు పనికిరాదనమాట, అంత టేస్టీగా ఉంది. మరి RASMALAI recipe ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చూసి, వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె కడిగి పెట్టుకొని ముందు ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్, ఒక పాల ప్యాకెట్ 500 ml వేసుకొని తర్వాత ఇంకొక 500 ml ప్యాకెట్లో హాఫ్ వేసుకున్నాను అనమాట. మొత్తం 750 ml పాలు అయితే వేసుకున్నాను. వేసుకొని పాలు పొంగు వచ్చే వరకు పొంగించుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ లెమన్ పిండుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఆ నిమ్మకాయ నీళ్ళు అందులో పాలల్లో వేసేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత బాగా స్పూన్తో కలుపుకుంటే పాలు అయితే హాఫ్ విరిగిపోతాయి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం సిమ్లో పెట్టుకొని అప్పుడు బాగా పాలు మొత్తం విరిగిపోయి ముక్కలు ముక్కలుగా వాటర్ సపరేట్ అయిపోయి పన్నీర్ సపరేట్ అయిపోయే వరకు మనం కలుపుకుంటూ పాలని విరిగించేసుకోవాలి. ఈ ప్రాసెస్కి మనకి ఒక 2 మినిట్స్ టైం అయితే పడుతుంది. పాలు మొత్తం విరిగిపోయి పన్నీర్ సపరేట్ అయిపోతుంది. తర్వాత ఒక కింద జాలి వడగట్టేది ఉంటుంది కదా, అది తీసుకొని దానిపైన ఒక కర్చీఫ్ పెట్టుకొని, పల్చటి కర్చీఫ్. ఆ తర్వాత నేను ఇలా పన్నీర్ని అయితే వడగట్టేసుకుంటున్నాను. వడగట్టేసుకొని బాగా వాటర్ని అంతా పిండేసుకొని ఆ పన్నీర్ని అలాగే పెట్టి పైన ఒక బరువు అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే అది బయటకు వచ్చేస్తుందని అలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసాను. ఇక్కడ నేను ఒక చిన్న కడాయి కడిగి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నాను. ఫుల్ క్రీమ్ పాలు, ఆవు పాలు కలిపి అయితే వేసుకున్నానండి. ఈ ఫుల్ క్రీమ్ పాలు వేసుకొని మొత్తం ఫుల్ క్రీమ్ పాలతో చేసుకుంటే ఇంకా కొంచెం చిక్కగా వస్తుంది. నాకు ఫుల్ క్రీమ్ పాలు ఇంకా లేవని చెప్పి ఆవు పాలు అయితే కొన్ని కలిపాను. కలిపి పాలను అయితే మరిగించుకొని పొంగొచ్చే వరకు అందులో కొంచెం షుగర్ అయితే వేసాను. ఒక 4-5 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే వేసాను. పాలు బాగా మరిగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసాను అనమాట. ఇక్కడ నేను ఎల్లో ఫుడ్ కలర్ ఇలాంటివి ఏమీ వాడలేదు, ఆర్గానిక్గా ఉంటుంది. అంటే ఫుడ్ కలర్స్ ఇలాంటివన్నీ హెల్త్కి అంత మంచిది కాదు కదండి, అందుకనే ఆర్గానిక్గా ఉంటుందని పసుపు అయితే వేసాను అనమాట. పసుపు ఫ్లేవర్ కూడా మనకు అస్సలు ఏమీ ఎక్కడా తెలియలేదు. ఎవరైనా కొత్త వాళ్ళు దీన్ని తిన్నా చూసినా కూడా ఫుడ్ కలర్ వేసామని అనుకుంటారు. పాలు కొంచెం బాగా మరిగిన తర్వాత బాదాంని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని అదైతే వేసేసుకున్నాను, ఒక గుప్పెడు బాదాంని. తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని ఇంకొంచెం బాగా పాలను మరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పాలు చల్లారడానికి పక్కన అయితే పెట్టేశాను అనమాట.
ఈలోపు మనకి పన్నీర్ అయితే రెడీ అయిపోయిందండి. వాటర్ ఏమీ లేకుండా మొత్తం వాటర్ అంతా పోయింది. మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసాం కాబట్టి. ఆ తర్వాత పన్నీర్ని ఇలా ప్లేట్లోకి వేసుకొని బాగా పన్నీర్ని మెదపాలన్నమాట. అరచేయతో బాగా పన్నీర్ని మెదిపి అది సాఫ్ట్గా మనకి ఉండలా అయ్యేంత వరకు మెదిపి దాన్ని ఉండ కింద చేసుకోవాలి. మనకి ఇలా చేసుకుంటే పొడి పొడిగా ఉన్న పన్నీర్ అంతా కూడా దగ్గరికి ఉండలా అయిపోతుంది అనమాట. ఇక్కడ షుగర్ సిరప్ కోసం 1.5 కప్పు షుగర్ వేసుకొని 2 కప్స్ వాటర్ అయితే వేసుకొని మరిగించుకుంటున్నాను. ఈ షుగర్ సిరప్ మరిగే లోపల మనం రసమలై అయితే చేసేసుకుందాము ఆ పన్నీర్ బాల్ నుండి. ఇదిగోండి, ఇక్కడ నేను చిన్న చిన్న క్వాంటిటీ తీసుకొని రసమలై అయితే చేస్తున్నాను అనమాట. ముందు రౌండ్గా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని తర్వాత రసమలై షేప్లో అయితే నొక్కుకొని చుట్టూరు పగుళ్ళు రాకుండా చూసుకుంటే సరిపోతుందండి. ఇలా అన్ని రసమలైలు చేసేసుకొని ఈలోపు షుగర్ సిరప్ కూడా ఉంది మరుగుతుంది. అందుకని ఇప్పుడు ఆ రసమలైలు అన్నట్లని ఈ షుగర్ సిరప్లో వేసుకొని ఒక 10 to 15 minutes బాగా ఉడికించుకోవాలి. మనకి ఇప్పుడు రసమలై క్వాంటిటీ చూసారు కదా, చిన్న చిన్నగా ఉన్నాయి, అవి ఉబ్బుతాయి అన్నమాట. 10 to 15 minutes ఉడికేటప్పటికి అవి ఇంకా డబల్ అయిపోతాయి. మొత్తం అటు ఇటు అంటే ముందు ఒక వైపు ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పి ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకొని అలా 10 to 15 minutes అయితే ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతున్నప్పుడు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మనం జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకోవాలి. వీటిని బ్రేక్ అయిపోతూ ఉంటాయి అన్నమాట మనం అటు ఇటుగా తిప్పినా సరే. అందుకని జాగ్రత్తగా ఒక వైపు నుండి ఇంకొక వైపుకి తిప్పుకొని బాగా డబల్ క్వాంటిటీ అయ్యేంత వరకు 10 to 15 minutes ఉడికించుకోవాలి. చూసారు కదండి, నాకు 10 to 15 minutes అయిపోయాయి. రసమలై కూడా డబల్ అయిపోయాయి, బాగా ఉడికిపోయాయి అన్నమాట షుగర్ సిరప్లో. ఇంకా వీటిని ఇంకా ఎక్కువ కుక్ అవ్వకుండా వెంటనే తీసి, అంటే నేను ఇక్కడ ఐస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఒక ప్లేట్లో ఐస్ వాటర్ తీసుకొని ఆ ప్లేట్లో ఆ వాటర్లోకి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి. మనం ఈ ప్లేట్లో కూలింగ్ వాటర్లోకి తీసుకుంటున్నప్పుడు కొంచెం షుగర్ సిరప్ కూడా తీసుకోవాలండి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఆ షుగర్ సిరప్లో ఈ రసమలైలు ఉడికి కొంచెం స్వీట్గా అవుతాయి. ఆ తర్వాత మనం ప్లెయిన్ వాటర్లో వేసామంటే మళ్ళీ ఆ స్వీట్నెస్ అంతా తగ్గిపోతుంది అనమాట. అందుకని రసమలైలతో పాటు కొంచెం షుగర్ సిరప్ కూడా ఈ ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే అన్ని రసమలైలు తీసుకొని ఆ ప్లేట్లో పెట్టుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇక్కడ మనం మరిగించి పక్కన పెట్టుకున్న పాలు కూడా చల్లారిపోయాయండి. ఆ పాలని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాం కదా రసమలై, అవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఆ వాటర్ని పిండేసి ఆ పాలల్లో ఈ రసమలైల్ని వేసేయాలన్నమాట.
అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ రసమలై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రసమలైని ఫ్రిడ్జ్లో ఒక 4-5 అవర్స్ పెట్టుకున్న తర్వాత తింటే చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. చెప్పాను కదండి, స్వీట్ షాప్లో కొన్న రసమలై కూడా దీని ముందు ఎందుకు పనికిరాదనమాట, అంతకన్నా చాలా బాగుంది. అంతేకాదండి, స్వీట్ షాప్లో మనం కొనుక్కుంటే ఒక్కొక్కటి 30, 40, 50 రూపీస్ కూడా ఉంటుంది. ఈ రసమలై మనం ఇంట్లో చేసుకుంటే తక్కువ ప్రైస్లో అయిపోతుంది. అలాగని మొత్తం అందరం కూడా చాలా హ్యాపీగా తినొచ్చు. మనం స్వీట్ షాప్లో కొనుక్కుంటే 500 అయ్యేది, మనం ఇంట్లో చేసుకుంటే 150 నుండి 200 లోపల మొత్తం అందరం హ్యాపీగా ఎంత కావాలో అంత తినచ్చు. నేను ఇక్కడ ఫస్ట్ టైం కాబట్టి తక్కువ క్వాంటిటీతోనే చేశానండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది అన్న తర్వాతే మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. టేస్ట్ ఇంకా చెప్పాను కదండి, అల్టిమేట్గా ఉంది. మా ఇంట్లో అయితే అందరికీ రసమలై అంటే ఇష్టం. అందరం చాలా హ్యాపీగా చాలా బాగా తిన్నాము. ఈ రసమలై రెసిపీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి.